నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కొత్తూరు గ్రామంలో కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మండలంలోని పలు గవర్నమెంట్ స్కూల్స్ లో పిల్లలకు విద్యా కిట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ మాట్లాడుతూ పిల్లలకు దాదాపుగా ఆధార్ కార్డును తెచ్చుకోవడంలో పలు సమస్యలు ఎదుర్కొంటున్నారని, ఇందులో ముఖ్యంగా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్లు లేని కారణంగా ఆధార్ కార్డును మంజూరు చేయట్లేదని అన్నారు. ఇదే విషయాన్ని ఎంపీ ప్రభాకర్ రెడ్డి ద్వారా కేంద్రంలో ఈ సమస్యలు పరిష్కరించే దిశగా కృషి చేయాలని వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని ఆయన కోరారు. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కొత్తూరు గ్రామంలో కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మండలంలోని పలు గవర్నమెంట్ స్కూల్స్ లో పిల్లలకు విద్యా కిట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ మాట్లాడుతూ పిల్లలకు దాదాపుగా ఆధార్ కార్డును తెచ్చుకోవడంలో పలు సమస్యలు ఎదుర్కొంటున్నారని, ఇందులో ముఖ్యంగా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్లు లేని కారణంగా ఆధార్ కార్డును మంజూరు చేయట్లేదని అన్నారు. ఇదే విషయాన్ని ఎంపీ ప్రభాకర్ రెడ్డి ద్వారా కేంద్రంలో ఈ సమస్యలు పరిష్కరించే దిశగా కృషి చేయాలని వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని ఆయన కోరారు.
మండలాల్లో గవర్నమెంట్ స్కూల్స్ లో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో అందిస్తున్న స్కూల్ కిట్స్ ని పిల్లలకి పంపిణీ చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో విప్లవాత్మక మార్పులు రాబోతున్నాయి. లోకేష్ బాబు ఆధ్వర్యంలో విద్యా వ్యవస్థలో అది మొత్తం పిల్లలకంతా బంగారు భవిష్యత్తు వేయబోతుంది.